ఏం పేరు నీ పేరు?
చైతు.
బాలేనా? అది అరే బాల్ తీసుకో.
బాలే.
బాలే బాలే.
కర్చీఫ్లో పెట్టిస్తాను, గట్టిగా పట్టుకోవాలి.
ఆ!
Only kerchief, empty kerchief.
హ్మ్.
Okay.
హ్మ్.
అది బాలేదు, బాలే కదా బాబు, చూడు బాలేనా?
బాలే.
ఇక్కడ చూడు, ఇటు ఇటు సైడ్ రైట్ చేయి చాపు ఇట్లా. బాల్ కర్చీఫ్లో పెట్టిస్తాను చూడండి.
ఆ!
చేతులు ఇట్లా చాపు బాబు, దగ్గర పట్టు ఇట్లా. రైట్. బాల్ కర్చీఫ్లో పెట్టానా లేదా అనేది కూడా మీకు డౌట్ ఉంటుంది.
ఆ! నాకిప్పుడుంది.
డౌట్ ఉందా?
ఆ! ఉంది.
చూపిస్తాను మీకు. బాల్ ఉందా? ఉంటే ఉన్నదని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. ఓకే. బాల్ ఉందా?
ఆ! ఉంది.
ఉంది ఉంది ఉంది.
ఉంది కదా, వెరీ గుడ్.
సౌండొచ్చింది. ఉన్నది. ఉన్నది.
ఉందా? చూడు బాబు, నువ్వు ముట్టి చూడండి, అందరు వాళ్ళని కూడా చేయండి.
హ్మ్. హ్మ్.
పట్టుకునేవాడు నువ్వు కాబట్టి నువ్వు కూడా చూడాలి.
హ్మ్.
అందరు చూపించినావు కానీ నాకు చూపెట్టలేదు,
నువ్వే పట్టుకుంటావు, నీయే పట్టుకుంటావు.
ఆ! ఆ!
అందరు చూపించినావు కానీ నాకు చూపించలేదు అంటారు కదా.
ఆ! ఆ!
ఉందా బాబు? చూడు, ఉంది కదా.
ఉంది ఉంది.
మీరే ప్రూఫ్ అండి.
ఆ!
నేను అడిగినప్పుడు నా బాల్ నాకు ఇవ్వకపోతే దాని మూల్యం ఎంత?
500.
రెండు గుడ్లు తీసుకో.
రైట్, వెరీ గుడ్.
మీకు 500, నాకు 500.
500 రూపాయలు దాని ఖరీదు. నాకు డబ్బులు అక్కర్లేదండి, నా బాల్ నాకు ఇస్తే చాలు. ఓకే, ఉంది కదా.
లేకపోతే ఆయన దగ్గర రెండు ఉంటే తీసుకో.
హ్మ్. హ్మ్.
ఓకే, thank you. గట్టిగా పట్టుకోవాలి. బాల్ ఉండాలి, చూసుకో మళ్ళీ.
ఉంది.
ఉంది ఉందా? మీరే ప్రూఫ్ అండి. రైట్.
ఏమేమో నేను
మంత్రం వేసుకుందాం, మంత్రం వేసుకుందాం. తీసుకోక ఇంకా. రైట్
ఇక్కడ పైసలు పోతాయి.
రైట్. 1 2 3. ఇది కూడా పట్టుకో, మంత్రదండం ఇది కూడా పట్టుకో. Right, okay.
ఓం నమః శివాయ.
1 2 3. Yes, come on. Right, okay.
పోయింది.
ఇక్కడే ఉండు. మెల్లగా ఇప్పుడు మంత్రదండం మొదలుపెట్టు బాబు. ప్లీజ్ ఎదురుగా రండి సార్, ప్లీజ్ ఎదురుగా రండి, ఎదురుగా రండి. నా మంత్రదండం నా జేబులో పెట్టుకున్నాను. ఏం పేరు అన్నారు మీ పేరు?
చైతు.
చేతు గారు. ఇప్పుడు మెల్లగా చేతులు ఓపెన్ చేస్తే కర్చీఫ్లోంచి బాల్ తీసి అందరు చూపించి నా బాల్ నేను తీసుకుంటాను. ఓకేనా? ఇట్లా మెల్లగా ఓపెన్ చేయండి, తొందరగా ఓపెన్ చేయండి. రైట్, అట్లాగా పట్టుకోండి.
బాలేదు.
బాగాలేదా బాబు?
నేను నీ ముందే పట్టుకొని ఉన్నాను.
ప్లీజ్ బాల్ ఇచ్చాను ఆరికి.
బాల్ దొంగతనం చేసి
ఆ! బాలిచ్చారు మీరే.
బాల్ ఇప్పిస్తారా? 500 ఇప్పిస్తారా?
500.
500 ఇస్తారు.
500.
మీరే న్యాయం చేయాలి ప్లీజ్.
ఆడియన్స్ వాళ్ళే ఉన్నారు కదా.
లేకపోతే ఆయన దగ్గర రెండు
లేదు లేదు, నువ్వు 500 పట్టుకున్నా నువ్వే కదా.
బాబాయ్
లేకపోతే నీ చెట్టు మాయం చేస్తాము.
అదే.
సరే సరే, బాల్ ఇస్తావా 500 ఇస్తావా?
500.
కడుపులో పోయిందా?
500.
కడుపులో పోయినట్టు. కిందికి పోయింది, కిందికి ఇంకా
అవునా, నిజంగా కరెక్టే కావచ్చు. చెక్ చేసుకోవాలా మరి? నువ్వు ఎక్కడ దాచుకున్నావో నాకు తెలుసు.
చెక్ చేసి.
నేను అటు ఇటు చూసే వరకు నేనే మాత్రం మాయలోనంటే నాకంటే పెద్ద మాయలోడు, నేనే మాయలోనంటే నాకంటే పెద్ద మాయలోడు దొరికిండు.
ఇదిగో ఇదిగో ఏడుంది బాబాయ్.
సరే చెక్ చేసుకుందాం. పాపం ఎందుకు 500 ఎడికెళ్ళి ఇస్తాడు కానీ ఉంటే తీసుకుందాం, ఓకేనా? ఓకే, మళ్ళీ కూడా చూసుకోండి. ఇగో
బాబాయ్ కచ్చి పౌడర్ ఉన్నాయి.
ఆగయ్యా బాబు, మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు. 1 మినిట్.
Okay okay
ball ఎక్కడుంది ఇప్పుడు చూస్తాను నేను.
ఓకే,
నేనే మాయలో అంటే నాకంటే పెద్ద మాయలోడు దొరికిండు. పైన జేబులు అయితే ఏం లేవు.
కింద ఉన్నాయి ఇక్కడ సైడ్.
ముంగటున్నాయా?
నేను చూస్తా బాబాయ్, పట్టుకుంటా.
డిస్టర్బ్ చేస్తా ప్లీజ్, 1 మినిట్.
ఓకే,
వెనక జేబులు ఏమన్నా ఇటు తిరుగు, వెనక కూడా జేబులో ఏం లేవు. ముంగటి అయితే నాకు అక్కర్లేదు, ముంగటి అయితే 3 బాళ్ళు ఉంటాయి.
అది నా
3 బాళ్ళు ఉంటే బాబాయ్ లైన్లోకి వచ్చాడు.
సరే సరే, 1 మినిట్.
వద్దు,
నా బాలే నాకు కావాలండి, నా బాల్ ఎక్కడ ఉందని చెక్ చేసుకుంటాను. నాకు ఒక డౌట్ వస్తుందండి, మీరు అన్నట్టుగా కడుపులోకి ఏమన్నా పోయిందా అని డౌట్.
అదే నాకు భయం పడుతుంది.
అంతేనా? కొంచెం సెటిల్ అవుట్ బాబు, సెటిల్ అవుట్ కొంచెం.
మళ్ళీ అసలే పెళ్లి కాలే ఇంకా పైకెత్తి
ఓ నువ్వు చేతి బాబు, ఇట్లా పట్టుకో అట్లా.
6 ప్యాక్స్
అరే ఈ సముద్రంలో నా బాల్ ఎక్కడ వెతుక్కోవాలి నేను?
అది సముద్రం, అది
అయినా పర్లేదు వెతుక్కుందాం. నాకు నా బాల్ నాకు కావాలి కదా. లాట్ పట్టుకోవట్లే. అటు చూడు, అటు చూడు నువ్వు.
పైకి పెట్టేసిన,
పెడతాం ఇక.
పైకి పెట్టిన.
బాబాయ్ పట్టుకుంటా, నేను పట్టుకుంటా బాబాయ్.
1 మినిట్. ఇదిగో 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 ఇక్కడ గట్టిగా తగులుతుంది చూడండి బాల్. ఒత్తు చూడండి ఇక్కడ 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 ఒత్తకండి, లోపల ఒత్తకు పోతుంది.
బాలే బాలే.
ఇక్కడ ఉందా గట్టిగా తగులుతుందా?
ఆడుందా?
అక్కడ ఉంది బాల్.
ఒత్తకి ఇక చాలు.
ఓకే,
ఇప్పుడు కడుపులోకి పోయింది బాల్, బయట వాడాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు తీస్తాడు
కత్తి కావాలి. కత్తి ఉందా ఎవరి దగ్గరన్నా?
కత్తి. ఇక్కడ మన సమోసాల దగ్గర ఉంటుంది
కత్తి ఇప్పుడు అనుకోకుండా కత్తి కావాలంటే దొరకదు కదా.
పెన్ను.
ప్రస్తుతానికి ఇదే కత్తిలాగా యూజ్ చేసుకుందాం, ఓకేనా?
అయ్యో పెన్ను పట్టు పడుతుంది.
రైట్, ఓకే. అమ్మతోడు ఇంతే పడుస్తాను కాటాడే.
ఆగా ఒక్కడిని
భయపడుతున్నాడు.
భయపడకయ్యా బాబు, నీ ప్రాణానికి నా ప్రాణము. లాట్ పట్టుకో. రైట్, పొడవాలా?
కింది అయినా కింది
కదలకు, అటు ఇటు జారిగో, కిందికి దిగింది కొంచెం ఇక్కడ. కదలకు మరి, అటు చూడు. సరే ఒకసారి క్లాప్స్ కొట్టండి.
క్లాప్.
మీ చప్పట్లే వారికి దుప్పట్లు. బతుకుతాడు, లేకపోతే అంతే సంగతి, అటే పోతాడు. ముందే చెప్తున్నాను, భయపడకు. అమ్మతోడు ఇంతే పొడుస్తాను. మీరు భయపడితే మాత్రం ఇంత లోతు పోతుంది మరి.
అంత లోపలికి వస్తుంది.
వన్ వన్
సరే రైట్, ఒకసారి అందరికీ దండం పెట్టుకో.
అదే భయం అవుతుంది.
సార్ ఇక్కడ కూడా అందరిని తీసుకోండి ఒకసారి లైన్. ఇక్కడ అందరిని తీసుకోండి, పబ్లిక్ కూడా అందరు గుర్తింపుగా ఉంటారు కదా. తీసుకో, ఒక రౌండ్ తీసుకోండి.
సార్ ఒకసారి క్లాప్స్ కొట్టండి సార్. ఏం పేరు? చైతు. చైతు గారిని ఇప్పుడు ఆపరేషన్ చేయబోతున్నాను. అదృష్టం ఉంటే భక్తాడు, లేకపోతే అంతే సంగతులు. అటే భయపడకయ్యా బాబు. అరే రే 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 కదలకు మరి, అటు చూడు. రైట్, ఇప్పుడు చైతన్య గారిని పొడవబోతున్నాను. భయపడద్దు మరి, ముందే చెప్పాను, ఇంత లోతు పోతుంది మరి.
అందుకే ఇటు నుంచి తిప్పేసి
కొచ్చగున్న దిక్కు పొడుస్తారా, మొండిగున్న దిక్కు పొడుస్తారా?
మండుగున్నది.
నీకే మరి కష్టమవుతుంది మొండిగున్న దిక్కు పొడిస్తే. రైట్, సరే. జై బజరంగ్ బలికి జై. అబ్రక దబ్రా జబ్రక అబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద మంత్రం వేసుకున్నాను. నేర్చుకునే వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తానండి. నా యొక్క ఫోన్ నంబర్ 9652166694. నా పేరు కొండ యాదగిరి, యూసుఫ్గూడ, హైదరాబాద్, జవహర్ నగర్ నివాసిని. Thank you. ఇప్పుడు చైతు గారిని ఆపరేషన్ చేయబోతున్నాను. ఓకే, మీ చప్పట్లే వారికి దుప్పట్లు ఆశీర్వాదం ఉంటాయి. తర్వాత నచ్చితే చప్పట్లు కొట్టండి, లేకపోతే మా ఇద్దరిని కలిపి కొట్టచ్చు మీరు నచ్చకపోతే. Right, thank you, thank you. Right, జై బజరంగ్ బలికి జై. జై బజరంగ్ బలికి జై.
ఓయ్
భయపడుతున్నావా బాబు?
నువ్వేం మేకపోతున్నా?
అరే పర్లేదు పర్లేదు, భయపడకు భయపడకు.
108 కట్టిరాడ బండి.
సరే, ఇప్పుడు బాల్ మంత్రం వేసి తీసుకుందామా? పాపం పిల్లవాడు భయపడుతున్నాడు కదా, వాళ్ళ తల్లి ఆయనకి ఏమైనా జరిగితే తల్లిదండ్రులు వచ్చి మీరందరు కూడా అందరు నన్ను కొడతారు కదా, రక్తం గిక్తం వస్తుంది పొడిస్తే.
పట్టుకుంటే
మంత్రం వేసి తీసుకుందామా? సులువైన మార్గం. ఈ కత్తులు కటార్లు అన్నీ పక్కకు పెడదాం. Okay, thank you.
Phone వస్తుంది, ఫోన్ వస్తుంది బాబాయ్.
సరే, ఒకసారి లావటు. అదే
ఏ సరే, సీఎం చేస్తుండ.
అరే కిందికి జారింది కదా, ఇక్కడ వచ్చింది బాల్, ఇక్కడ ఉండేది ఇక్కడ వచ్చింది.
ఇంకంత మించి కిందకు పోదలేదు, ఇంకంతకు మించి
మొత్తం కిందికి పోతే తప్ప ఇంకా కష్టం కదా. సరే సరే, 1 మినిట్. ఇదిగో ఇక్కడ వచ్చింది, ఇగో ఇక్కడ వచ్చింది బాల్.
అమ్మాయి దేనికి?
సరే, మంత్రం వేసి తీసుకుందాం. ఒకసారి అందరు క్లాప్స్ కొట్టండి సార్ ప్లీజ్, గట్టి కొట్టాలి.
అందరూ క్లాప్స్ కొట్టేసేయండి.
మీ చప్పట్లే మాకు దుప్పట్లు, ఏమి వినబడతలేవు చప్పట్లు. Thank you, thank you. మంత్రం వేసి తీసుకుందాం. అరే కష్టం కదనయ్యా బాబు, జారిపోతుంది కదా. సరే, ఒక మార్గం నాకు యాదకొచ్చింది, సులువైన మార్గం. ఇంటికి పోతావు కదా, ఒక గ్లాస్ వాటర్ తాగి బాత్రూంలో హా అన్నాను, నోట్లకైనా పడుతుంది, వెనకకైనా పడుతుంది.
సో ముందే ఆడగా పడి
మొత్తానికి వెనకకెళ్ళినా పడుతుంది, ముంగటికి కడిగి చేసి జర సార్కి ఇవ్వండి, నాకు అందిస్తారు.
అది
ఓకే, thank you sir. మా ఫొటోస్ తీసుకోండి. చైతన్య గారు అనుకోకుండా మీరు బాగా మాకు
కనెక్ట్ అయ్యారా?
అనుకోకుండా కలిశారు. Thank you, thanks అండి.
Thank you.
నా ఫోన్ నంబర్ 9652166694.
అవన్నీ
3 గంటల ప్రదర్శన చేయగలుగుతాను నేను.
బాగాలేడుతుంది మరి
రేపు తెచ్చిస్తాడు కదా, లేకపోతే సాయంత్రం ఇప్పుడు బాత్రూమ్ పోతే వాష్రూమ్లో పడిపోతుంది, తెచ్చిమని చెప్పాను. ఇప్పుడు కొడితే చేస్తే రక్తం వస్తుంది, అందరు భయపడతారు, మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా వచ్చి నన్ను కొడతారు. ఓకే, thank you అండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. Thank you.
బాలేదు.
వస్తుంది వస్తుంది, రాకపోతే నేను తెచ్చిస్తా కదా, తీసిస్తా రేపు. రేపు ఇక్కడే ఆయన కడుపులోకి వెళ్ళి తీసిస్తాను కూడా కంపల్సరీ.
తెచ్చిచ్చేయనా ఇప్పుడు మరి?
రాకపోతే అనుకుంటారా? అది విషయం అండి. బాగుందా మ్యాజిక్?
బాస్.
రైట్, ప్లేట్ తీసి బయట పెట్టుకో బాబు. Okay, ready.
Okay ready.
ఒక సుతిల్ తాడండి, అతుకులు ముళ్ళు జాయింట్లు ఏం లేవు కదా, సాలిడ్. ఓకే, ఏమైనా ఉన్నాయంటే చెక్ చేసుకోవచ్చు. సాలిడ్ సుతిల్ తాడు. ఆంధ్ర భాషలో ఏమంటారు? కురుకోస్ అంటారు. కురుకోస్. ఓకే, వెరీ గుడ్. కురుకోస్ అంటారు. బ్లేడ్ ఏదండి? బ్లేడ్ పట్టుకోండి. కట్ చేస్తారా? ఇక్కడ కట్ చేయండి, ఇక్కడ ఇక్కడ కట్ చేయండి, ఇక్కడ కట్ చేయండి. రైట్, బ్లేడ్ దాంట్లో పెట్టి నాకు ఇవ్వండి. మళ్ళీ ముడేస్తారా బాబు? మీరు ముడేస్తారా? ఎవరన్నా ముళ్ళేస్తారా?
బ్రో ముడేసాయి.
ముడే ముడే రెండు ముళ్ళే ఇట్లా ముళ్ళే ముళ్ళు ముళ్ళే రెండు కొసలు ముళ్ళే తీసుకోండి. గట్టిగా లాగు, గట్టిగా లాగు, గట్టిగా గట్టిగా. ఎన్ని ముళ్ళు వేశారు?
ఒకటి.
ఒకటి. వేసుకో, ఇంకో రెండు మూడు మంచిగా వేసుకో గట్టిగా, ఎందుకంటే గట్టిగా ఉండాలి కదా. Okay, thank you. ఎన్ని? రెండు రెండు వేశారు.
మూడు కూడా ఎత్తాడు.
అవునా? మూడోది వేస్తారా? మరి పెళ్లి చేయాలంటే మూడు ముళ్ళు ట్రైనింగ్ ఉండాలి, టెస్టింగ్ అన్నట్టు. ఇప్పుడు నీకు పెళ్లి చేయవలసిందే, మూడు ముళ్ళు ట్రైనింగ్ పొందావు. సరే, ఎందుకైనా మంచిది. ఇంకొకటి వేస్తారా? మూడు ముళ్ళు వేశారు.
చాలు, మూడు చాలు.
ఏం పేరు బాబు నీ పేరు?
వీరేష్. వీరేష్.
వీరేష్ గారు మూడు ముళ్ళు వేశారు. పెళ్లి చేయాలి బాబుకు, వీరేష్కు. మూడు ముళ్ళు పడ్డాయా? ఇంకొకటి వేయగలుగుతారా ఎవరన్నా? వేయండి, మీరేయండి, మీరేయండి. ఇది ఇంకొక ముడేయండి, ప్రయత్నం చేయండి. నాలుగో మూడు, ఎందుకంటే ఆయన సరిగా వేసిండో లేదో అని డౌట్. ఓ వెరీ గుడ్. నాలుగో మూడా? చాలండి. మొత్తం ఎన్ని ముళ్ళు అండి?
నాలుగు.
ఎన్ని?
ఆయన నాలుగు వేసి నేను ఒకటి నాలుగు.
ఆయన మూడు, నువ్వు ఒకటి,
ఆయన మూడు, మీరు ఒకటి, నాలుగు
ఆయన మూడు, నేను ఒకటి, నాలుగు.
నాలుగు ముళ్ళు వేశారు మొత్తానికి.
అయినాయి.
కనబడి గట్టిగా వేసారు, గట్టిగా వేసారు కదా. ఓకే, బాగానే ఉంది. Okay, right.
ఇట్లా పట్టుకో బాబు, ఇది ఇక్కడ చివరి పట్టుకో, చివరికి చివరికి పట్టుకో. ఇంకొకరు ఎవరైనా రండి ఇక్కడ. నువ్వు పట్టుకుంటావా బాబు? ఇక్కడ ఇక్కడ రండి, ఇక్కడ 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 పట్టుకో, పట్టుకో, చివరికి పట్టుకో, చివరికి, ఇంకా చివరికి, ఇంకా చివరికి, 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 ఇట్లా చివరికి పట్టుకో.
చివరి
పెన్ను ఉందా మీ దగ్గర? ఎవరి దగ్గర ఉందా?
మీ దగ్గరనే ఉంది పెన్ను.
మా పెన్ను తీసుకోవాలా? ఓకే, కొంచెం పైకి పట్టండి. మంత్రదండంతో మంత్రం చెప్తాను. 1 2 3.
3.
అబ్రకదబ్రా జబ్రక అబ్రా ఆల్జిబ్రా ఆవకాయ బద్ద. ఓకే, నా పేరు కొండ యాదగిరి, ప్రొఫెషనల్ మెజిషియన్. నా ఫోన్ నంబర్ 9652166694. నేర్చుకునే ఆసక్తి ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. యూసుఫ్గూడ, హైదరాబాద్, జవహర్ నగర్లో ఉంటాను నేను. ఓకే, thank you. గట్టిగా లాగిపట్టండి. నచ్చితే చప్పట్లు కొట్టండి, లేకపోతే నన్ను కొట్టండి అందరు. Okay, thank you. ముళ్ళు వేయడం నేర్చుకో. పెళ్ళి ఎట్లా చేసుకుంటావు రేపు? మూడు ముళ్ళు వేయడానికే రాదు. మీ వాళ్ళు పెళ్లి చేస్తా అంటే ఫస్ట్ మూడు ముళ్ళు ట్రైనింగ్ పొందిడా లేదా అని అడుగుతారు కదా. మూడు ముళ్ళు వేసి చూపించి బాబు తర్వాత పెళ్లి చేస్తామంటారు కదా. మీరు కూడా ఎందుకైనా మంచిది, మీరు కూడా ఒకటేసారు కదా నాలుగు ముళ్ళు మొత్తానికి మాయమై కాదా?
అది ఫస్ట్ ముల్లేసిన తాడేనా అది?
నేను తాడు మార్చానండి, మార్చినా తాడు
అదే మూలని మళ్ళీ తీసుకురా.
మళ్ళీ వేసుకోవాలి.
మళ్ళీ వేసుకోను కాదు.
అదేదో నువ్వే చేసి చూపిస్తే నేను సంతోషపడతాను కదా. ఓకే, thank you అండి. జై శ్రీమన్నారాయణ.